తిరుపతిలో టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు ఓవి రమణ కల్తీ నెయ్యి అంశంపై చేసిన ఆరోపణలపై స్పందించారు. తిరుమలకు హెరిటేజ్ సంస్థ నుంచి నెయ్యి సరఫరా అవుతుందని శాసనమండలిలో అబద్దాలు మాట్లాడుతున్నారని ఆయన ఆరోపించారు. ప్రస్తుతం తిరుమలకు నెయ్యి సరఫరా చేస్తున్నది ఇందాపూర్ డైరీ అని, దానికి హెరిటేజ్ తో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ప్రస్తుత టీటీడీ పాలక మండలిలో తిరుమలలో ఎలాంటి అవకతవకలు జరగడం లేదని తెలిపారు. హెరిటేజ్ పేరును రాజకీయంగా వాడుకుంటున్నారని విమర్శించారు. నాలుగు రోజులుగా శాసనమండలిలో అబద్దాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
గత కొన్ని రోజులుగా అసెంబ్లీలో పాల శాసన మండలిలో నెయ్యి సప్లై గురించి ఏవైతే లడ్డూలు కానీ స్వామి కైంకర్యాలకు వాడే ప్రసాదాలకు వాడే నెయ్యి కల్తీ అని, గతంలో కల్తీ జరిగిందని ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది, సిట్ రిపోర్ట్ ఇచ్చింది, దానిపైన చాలామంది అరెస్ట్ చేశారు, పాలక మండలి తప్పులు చేశారు, ఇవన్నీ చాలా మాట్లాడుతూనే వచ్చాం. గత పాలక మండలిలో కల్తీ జరిగిన మాట వాస్తవం. అది సాక్షాత్తు అప్పటి పాలక మండలి అధ్యక్షుడు ఒప్పుకున్నారు, సిట్ రిపోర్ట్ ఇచ్చింది, కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది పోబోతున్నారు. చర్యలు జరుగుతున్నప్పుడు రాజకీయంగా ఎన్నో అంశాలు ఉంటాయి. రాజకీయంగా లబ్ధి పొందాలంటే ఈ సవా లక్ష ఇష్యూస్ ఉన్నాయి, ప్రజల సమస్యల గురించి మాట్లాడచ్చు. కానీ చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే శాసనమండలిలో గత కొన్ని రోజులుగా ప్రస్తుతం దేవస్థానంకి వస్తున్న నెయ్యి అది హెరిటేజ్ అనే ఒక సంస్థకు సంబంధించిందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన సంస్థ కాబట్టి ఆ సంస్థ నుంచి నెయ్యి కొనుగోలు చేసే ఏర్పాట్లు చేశాడు అని వాళ్ళ ప్రధాన ఆరోపణ. దేవస్థానం వాళ్ళకు కావాల్సిన స్పెసిఫికేషన్ ప్రకారం టెండర్లు ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో గతంలో తప్పులు జరిగినా నాకు తెలిసినంత వరకు ప్రస్తుత పాలక మండలిలో అటువంటి తప్పులు జరుగుతున్నట్టు దాఖలాలు లేవు.